ఇంటి పక్క ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, ఇరుగు పొరుగు వారి నుంచి తీసుకోకూడని వస్తువులు ఏమిటి అని అడుగుతుంటారు చాలామంది. ముఖ్యంగా దానంగా తీసుకుంటున్నావా అది ప్రమాదం. గొడుగు కానీ, చెప్పులు కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ ఏదైనా సరే అప్పుగా తీసుకోవడం అంటే తిరిగి ఇచ్చేటువంటి వస్తువులు తీసుకోగలిగితే ఇబ్బంది లేదు. ఒకవేళ తీసుకున్న వస్తువు తిరిగి తప్పకుండా ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే నష్టం, అదే తీసుకున్నా సరే. ముఖ్యంగా తిరిగి ఇవ్వలేనటువంటి వస్తువులు ఉప్పు, నల్ల నువ్వులు, నూనె, ఈ పదార్థాల్ని అసలు తీసుకోకూడదు. ఏ వస్తువైనా సరే తిరిగి తప్పకుండా ఇచ్చేయాలి. అందులో ముఖ్యమైనవి ఈ యొక్క పెసరపప్పు, ఉప్పు, నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ, పువ్వులు, ఇతరత్ర వస్తువులు, వెండి ఆభరణాలు, ఇవన్నీ కూడా మనము తిరిగి ఇచ్చేటువంటి ప్రయత్నమే చేయాలి. లేకపోతే మనకి అరిష్టము చుట్టుకుంటుంది. కాబట్టి అరువుగా తీసుకున్నావు ఏవైనా తీసుకోవచ్చు, వెంటనే ఇచ్చేయగలిగే అవకాశం. ఇవాళ కాకపోతే రేపు, రేపు ఎల్లుండి తీర్చివేయాలి, లేకపోతే రుణాన పడిపోతాం. ఆ రుణం వల్లనే మనకి మళ్ళీ జన్మ పుట్టే అవకాశం. మళ్ళీ జన్మలో మనం పర మనిషి జన్మ ఉంటుందో లేదా పక్షి జన్మ ఉంటుందో పురుగు జన్మ ఉంటుందో తెలియదు. కాబట్టి ఎవరికి రుణపడి ఉండకూడదు, కనుక ఆ వస్తువు తీసుకోవద్దు. అయితే దానంగా తీసుకోకూడనివి ఏమిటి? ఎవరైనా ఇస్తారు. మన ఈ మధ్య చావుకు వెళ్తే కొంతమంది చావుకు కూడా గిఫ్ట్ ఇస్తుంటారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంటారు. ఒరే చావుకు వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ఏంట్రా అంటే, మీ ఇంట్లో ఎప్పుడు చావు జరుగుతుంటే మళ్ళీ రెగ్యులర్గా వచ్చి గిఫ్ట్ తీసుకోవాలా? రిటర్న్ గిఫ్ట్ ఎందుకు? లేదా రిటర్న్ ఇచ్చిన వాళ్ళకి వా ఇంట్లో కూడా చావు జరగమని కోరుకుంటున్నారు. ఇంటి పక్క ఉన్న వాళ్ళ దగ్గర.